నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి గతంలో పాణ్యం నియోజకవర్గంగా ఉన్నప్పుడు కూడా నియోజకవర్గ కేంద్రంగానే ఉండేది. పాణ్యం నియోజకవర్గానికి నియోజకవర్గ కేంద్రంగా ఉన్నప్పుడైనా ప్రస్తుత బనగానపల్లి నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గ కేంద్రంగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లోనైనా ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల ప్రారంభము నుంచి ఫలితాలు వచ్చే వరకు కూడా అందుకు సంబంధించి ఎన్నికల వార్తల్లో బనగానపల్లి ఒక ఉత్కంఠభరితంగానే వార్తల్లో నిలిచేదంటే అతిశయోక్తి కాదు. మనం గతంలో పాణ్యం నియోజకవర్గంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ నుంచి కాటసాని రాంభూపాల్ రెడ్డి, తెలుగుదేశం నుండి బిజ్జం సత్యంరెడ్డి పోటీ చేయడం జరుగుతుండేది. వరుసగా కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎన్నికల్లో గెలుపొందారు. కాగా బిజ్జం సత్యంరెడ్డి కుమారుడు బిజ్జం పార్థసారథి రెడ్డి ఒక పర్యాయం తానే అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆయన కాటసాని రాంభూపాల్ రెడ్డిపై విజయాన్ని సాధించారు. ఇటు బిజ్జం సత్యంరెడ్డి, అటు కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రధాన కాంగ్రెస్ తెలుగుదేశం నుంచి ప్రధాన అభ్యర్థులుగా ఉన్న ఎన్నికలను పరిశీలిస్తే ఇందాక చెప్పుకున్నట్టు బనగానపల్లి అనేది నియోజకవర్గ కేంద్రంగా, పాణ్యం నియోజకవర్గ కేంద్రంగా బనగానపల్లి ఉత్కంఠభరిత వార్తలుగా ఉండేది. ఉత్కంఠభరిత వార్తల్లో నిలిచేది. ఎప్పుడు ఏ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయో, ఎక్కడ బాంబు పేలుతుందో, ఎక్కడ మర్డరు, ఎక్కడ ఎవరు హత్యకు గురవుతారో అన్న ఉత్కంఠభరిత వాతావరణం సర్వదా నెలకొని ఉండేది. ఈ కోణంలోనే జిల్లా స్థాయి నుంచి స్థానిక పోలీసుల వరకు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించేవారు. కాలక్రమేణా పరిస్థితులు మార్పు రావడం జరిగింది. ఆ కోణంలోనే ఆ తర్వాత ఇక నియోజకవర్గాల పునర్విభజన నేపథ్యంలో ప్రస్తుత బనగానపల్లి నియోజకవర్గం బనగానపల్లి, కోవెలకుంట్ల, అవుకు, కొలిమిగుండ్ల, సంజామల నియోజకవర్గాలుగా నియో కలిపి బనగానపల్లి నియోజకవర్గం ఏర్పాటైంది. బనగానపల్లి నియోజకవర్గానికి కూడా బనగానపల్లి నియోజకవర్గ కేంద్రం. ఇప్పుడు కూడా బనగానపల్లి ఎన్నికలకు సంబంధించి నిర్వహణ సమయంలో నామినేషన్ల పర్వం నుంచి ఫలితాలు వచ్చే వరకు కూడా ఉత్కంఠభరిత వాతావరణంలో అదేవిధంగా కొనసాగుతోందా అంటే కొంతవరకు అవుననే చెప్పుకోవచ్చు.
పునర్విభజన అనంతరం బనగానపల్లి నియోజకవర్గంగా ఏర్పడ్డాక తొలి ఎన్నికల్లో చల్లా రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ నుంచి, ప్రజారాజ్యం నుండి కాటసాని రామిరెడ్డి పోటీ చేయగా, పోటీ చేసిన తొలి శాసనసభ ఎన్నికల్లోనే శాసనసభకు పోటీ చేసిన తొలిసారే కాటసాని రామిరెడ్డి గెలుపొందడం జరిగింది. అనంతరం కాటసాని రామిరెడ్డి వైకాపా నుండి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం నుండి తొలిసారిగా శాసనసభకు పోటీ చేసిన బీసీ జనార్దన రెడ్డి గెలుపొందారు. ఆ మరుసటి సంవత్సరం వైకాపా నుండి పోటీ చేసిన కాటసాని రామిరెడ్డి మరలా గెలుపొంది ప్రస్తుతం వైకాపా అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. బీసీ జనార్దన రెడ్డి ప్రస్తుతం తెలుగుదేశం అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. ఈ దఫా కూడా నామినేషన్లకు సంబంధించి నామినేషన్ల రోజు కూడా బనగానపల్లిలో ఒకే రోజు అటు కాటసాని రామిరెడ్డి, అలాగే రెండవ సెట్టు నామినేషన్ వేస్తున్న బీసీ జనార్దన్ రెడ్డి దాదాపుగా ఒకే సమయంలో నామినేషన్లు వేస్తున్న సందర్భంగా పెట్రోల్ బంక్ సెంటర్లో ఉత్కంఠభరితంగా వాతావరణం నెలకొంది. పోలీసులు కూడా పూర్తి స్థాయి పోలింగ్ నాటి పరిస్థితులను తలపించేలా భారీ ఎత్తున భద్రతా చర్యలు తీసుకున్న విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత మనము కొంత రాజకీయ నేపథ్యాన్ని పరిశీలిస్తే గతంలో ఉన్న నాయకుల్లో ప్రస్తుతం ఇక్కడ కాటసాని రాంభూపాల్ రెడ్డి పాణ్యం నుంచి పోటీ చేస్తూ అటు అక్కడి నుంచే రాజకీయ రాజకీయంగా ముందుకు సాగుతున్నారు. అలాగే చల్లా రామకృష్ణారెడ్డి దివంగతులయ్యారు. ఆయన కుమారుడు చల్లా భగీరథ రెడ్డి కూడా దివంగతులైన విషయం తెలిసిందే. అలాగే నియోజకవర్గంలో మరో నాయకుడు ఎర్రబోతుల వెంకటరెడ్డి కూడా దివంగతులయ్యారు. ఇక మాజీ శాసనసభ్యులు బిజ్జం పార్థసారథి రెడ్డి తాను తొలి దఫా ఎన్నికలలో గెలుపొందిన అనంతరం ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు. తాను శా తాను పోటీ చేస్తూ ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోవడం ఈ సందర్భంగా గమనించాలి. ఆనాడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, బిజ్జం సత్యంరెడ్డి ఇలా ప్రధాన అభ్యర్థులుగా ఎలాంటి పరిస్థితులు ఎన్నికల్లో ఉండేవో నేడు కాటసాని రామిరెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి రంగంలో ఉండగా కూడా దాదాపు అలాంటి పరిస్థితులు కాకపోయినా కూడా ఎన్నికల పర్వం ఉత్కంఠభరితంగానే కొనసాగుతోంది.
ఇటు కాటసాని రామిరెడ్డి, అటు బీసీ జనార్దన్ రెడ్డి ఒక పర్యాయం గెలుపును, మరో పర్యాయము ఓటమిని కూడా చవి చూశారు. కాబట్టి ఈ దఫా ఎలాగైనా ఖచ్చితంగా గెలుపొందాలన్న నేపథ్యంలోనే వారు వ్యూహాత్మకంగా ఎప్పటికప్పుడు అడుగులేస్తూ ముందుకు కదులుతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రచారం కూడా అటు కాటసాని రామిరెడ్డి సతీమణి కాటసాని జయమ్మ, బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డితో పాటు కాటసాని రామిరెడ్డి కొడుకు, కోడలు, కూతురు, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి కూతురు, కోడలు, అలాగే తాజాగా బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు బీసీ రామనాథరెడ్డి కూడా ఎన్నికల ప్రచారాన్ని కుటుంబ సమేతంగా ఉధృతంగా నువ్వా నేనా అన్న చందంగా ముందుకు సాగుతోంది. అలాగే ఇరువైపుల నుంచి కూడా ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు ఉధృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. కేవలం నామమాత్ర ప్రచారం కాకుండా ప్రచారాన్ని కూడా ప్రధాన అభ్యర్థుల నుంచి మొదలు కింది స్థాయి కార్యకర్తల వరకు కూడా గెలుపే లక్ష్యంగా కొనసాగుతుండడం ఇక్కడ ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో కావచ్చు, ప్రస్తుత నంద్యాల జిల్లాలో కావచ్చు, ప్రజలు ఆసక్తిగా గమనించే నియోజకవర్గాల్లో అంటే ఎవరు గెలుపొందుతారు, ఏ పార్టీ గెలుపొందుతుంది అనే ఆసక్తిగా గమనించే నియోజకవర్గాల్లో బనగానపల్లి కూడా ఒకటి అని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు.